హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ child development లోని ఇంపార్టెంట్ టాపిక్ స్మృతి అంశాలు ఏంటి. ఇంత ముందు వీడియోలో, ఇంత ముందు క్లాస్ లోని స్మృతి విస్మృతి గురించిన నిర్వచనాలు చెప్పాను. ఆ క్లాస్ కానీ మిస్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు మనం స్మృతి అంశాలు ఏంటో అన్నది తెలుసుకుందాము. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో అలాగే ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ క్లాస్ అన్నది. అయితే చూడండి, స్మృతి అంశాలు అన్నవి ఏంటేంటి అంటే అభ్యసనము, ధారణ, పునర్స్మరణ, గుర్తింపు, పునరభ్యసనం. ఇవి స్మృతి అంశాలు. అయితే అభ్యసనం అంటే ఏంటి, ఏముంటాయి అభ్యసనంలో? ఈ స్మృతి ప్రక్రియలో అభ్యసనం అన్నది మొదటి సోపానం. అభ్యసనం అంటే ఏంటి? లెర్నింగ్, నేర్చుకోవడము. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారము అభ్యసనం జరగాలంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతుల్ని అవలంబించాలి. అవి నెంబర్ వన్ ఏంటి అంటే అభ్యసనం యొక్క అంశాలను అర్థవంతంగా అమలుపరిచి నేర్చుకోవడము, అమర్చి నేర్చుకోవడము, అభ్యసన అంశాలన్నింటినీ ఒకేసారి ఒక ఒకే దఫాలో నేర్చుకోవడము, అభ్యసించేటప్పుడు విద్యార్థులు మధ్య మధ్యలో విరామం తీసుకోవడం ముఖ్యము, అలా తీసుకొని నేర్చుకోవాలి. అభ్యసన అంశాలను భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని అభ్యసించాలి, అంటే ఒక్కొక్క భాగాన్ని అభ్యసించుకుంటూ ముందుకు వెళ్ళాలి. విషయాంశాలను మొదటి నుంచి చివరి వరకు సంపూర్ణంగా మొత్తంగా చదివి నేర్చుకోవడము, ఏకాగ్రతతో నేర్చుకోవడము, నేర్చుకోవాలనే కోరిక సంకల్పంతో అభ్యసించడము, ఇవి అవలంబించాలన్నమాట. మొత్తం ఇవి ఏడు విషయాలు అవలంబించాల్సినవి అభ్యసనంలో. అభ్యసనం అన్నది స్మృతికి మొదటి మెట్టు అని చెప్పడం వల్ల ఈ ఏడు అంశాలు నేర్చుకోవడం వల్ల స్మృతి పదంలో అవి ఎక్కువ కాలం ఉంటాయండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అని అంటే నెక్స్ట్ వన్ ధారణ. స్మృతి ప్రక్రియలో రెండవ సోపానం ధారణ. నేర్చుకున్న విషయాలను మెదడులో కొంతకాలం నిలుపుకోవడాన్నే ధారణ అని అంటారు. అభ్యసన అంశాలు మన జ్ఞానేంద్రియాల ద్వారా మెదడుకు చేరి స్మృతి చిహ్నాలుగా ఉంటాయని మనం ముందే క్లాస్ లోనే నేర్చుకున్నామండి. అంటే స్మృతి విస్మృతి నిర్వచనాల్లోని నేర్చుకున్నాం అన్నమాట. ఈ క్లాస్ ముందు క్లాస్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. అలా ఏర్పడిన స్మృతి చిహ్నాలు బలంగా నాణ్యతతో ఏర్పడినప్పుడు అవి విరూపణకు గురి కావన్నమాట. గత అనుభవాలను లేదా అభ్యసన అంశాలను విద్యార్థులు పునఃస్మరించుకోవడం వల్ల నూతన అభ్యసన అంశాలను అన్వయించడం, ఈ రెండింటి వల్ల ధారణ అన్నది పెరుగుతుంది. ఈ ధారణా శక్తిలో వ్యక్తుల మధ్య తేడాలు ఉంటాయండి. ఇది ధారణ అంటే. తర్వాత పునఃస్మరణ. ఇంకా ఈ స్మృతి ప్రక్రియలో మూడవ సోపానం పునఃస్మరణ. మన ధారణలో ఉన్న అభ్యసన అనుభవాలను, విషయాంశాలను గుర్తుకు తెచ్చుకోవడాన్ని లేదా జ్ఞప్తికి తెచ్చుకోవడాన్ని పునఃస్మరణ అని అంటారు. మన విద్యా విధానంలో అనేక సార్లు విద్యార్థి యొక్క ధారణను పరీక్షించడం జరుగుతుంది. అందులో పునఃస్మరణకు సంబంధించిన అనేక విషయాలు ఉంటాయి. అంటే పరీక్షల్లో వ్యాసరూప ప్రశ్నలు, సంక్షిప్త ప్రశ్నలు, ఖాళీలు పూరించడము మొదలైన ప్రశ్నలన్నిటికీ జవాబులు రాయాలి అంటే విద్యార్థులు వారు అభ్యసించిన విషయాన్ని పునఃస్మరణ చేసుకునే తీరాలండి. అది పునఃస్మరణ అంటే. నెక్స్ట్ వన్ గుర్తింపు. ఇంకా ఈ స్మృతి అంశాల్లో నాలుగో సోపానం ఏంటి అంటే గుర్తింపు. గతంలో చూసిన మూర్త అనుభవాలు లేదా అంశాలు వస్తువు ఆధారంగా గుర్తించగలగడమే గుర్తింపు అవుతుందండి. దీనికి ఏంటంటే ఉదాహరణ, మనం చాలా ఏళ్ళ క్రితం ఒక వ్యక్తిని చూస్తాము. ఆ వ్యక్తి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నట్టయితే మళ్ళీ మనం గుర్తించగలుగుతాం కదా. వ్యక్తిని అయితే ఎక్కడో చూసినట్టుంది, ఆ పలానా అని వెంటనే గుర్తుపెడతాం, కానీ పేరు వెంటనే గుర్తుపట్టలేము. ఆ వ్యక్తి తన పేరు చెప్పంగానే పూర్వ అనుభవాలు, పూర్వ జ్ఞాపకాలు, సంఘటనలు మనకి వెంటనే గుర్తుకు వస్తాయి. అయితే వ్యక్తి మళ్ళీ తిరిగి కనిపించడం వల్లే వ్యక్తిని మనం గుర్తించగలిగాం. అతని సంఘటనలో అప్పుడు జరిగిన సంఘటనలు కూడా పేరు చెప్పడం వల్ల గుర్తించగలిగాం. ఇది గుర్తింపు అనమాట. తర్వాత మన విద్యా సంవత్సరంలో త్రైమాసిక, అర్ధ సంవత్సర, వార్షిక పరీక్షలు ఉంటాయి కదండి. ఆ పరీక్షల్లో కనబడే బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే మల్టిపుల్ బిట్స్ క్వశ్చన్స్ గుర్తింపుకి సంబంధించినవే అన్నమాట. అయితే ఈ గుర్తింపుకి సూత్రము ఈ విధంగా ఉంటుంది. గుర్తింపు గణన ఈక్వల్ టు మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్. ఇది గుర్తింపు గణన సూత్రం. ఇప్పుడు ఉదాహరణగా ఒక లెక్క చూద్దాము. ఒక అభ్యర్థి తన పరీక్షలోని వంద ప్రశ్నలకు అరవై పర్సెంట్ అంటే అరవై ప్రశ్నలకే సరైన సమాధానం ఇస్తే అతని గుర్తింపు శాతం ఎంత అని క్వశ్చన్ ఉందనుకోండి. దానికి ఎలా మనం చెయ్యాలి అని అంటే గుర్తింపు గణన ఈక్వల్ టు మొత్తము. చూడండి సూత్రం ఏంటి, గుర్తింపు గణన ఈక్వల్ టు మొత్తం తప్పులు మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ వంద. మొత్తం ఎంత అన్నాను, అభ్యర్థి మొత్తం బహుళైచ్ఛిక ప్రశ్నలు ఎంత అన్నాను, వంద మైనస్ తప్పులు అంటే నలభై, అంటే అరవై రైట్ రాసేది అన్నాను కదా, నలభై బై మొత్తం అంటే hundred into hundred equal to ఎంత, అరవై శాతం. అంటే అతని గుర్తింపు గణన అన్నది ఎంత, అరవై పర్సెంట్ అనమాట. ఇలాగా గుర్తింపుకి గణనకి ఈ సూత్రం ఉపయోగించి లెక్క అన్నది అంటే గుర్తింపు గణన ఎంత అన్నది తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటి అంటే పునరభ్యసనం అండి. స్మృతి అంశాల్లోని నెక్స్ట్ వన్ పునర పునరభ్యసనము. మనం ఒకసారి నేర్చుకున్న విషయాన్ని కొంతకాలం అభ్యసించిన విషయాన్ని కొంతకాలం అయిన తర్వాత మర్చిపోతాం. ఆ విషయాన్ని మళ్ళీ అభ్యసించవలసి వచ్చినప్పుడు త్వరగా నేర్చుకుంటాం. అభ్యసించిన విషయాలను మళ్ళీ కొంతకాలం తర్వాత తిరిగి అభ్యసించడాన్ని పునరభ్యసనం అని అంటారు. అయితే ఈ పునరభ్యసన కాలం అన్నది ఇంత ముందు నేర్చుకున్న అభ్యసన కాలం కంటే ఈ పునరభ్యసనం రెండోసారి నేర్చుకున్నప్పుడు ఆ అభ్యసన కాలం తక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని పొదుపు పద్ధతి అని కూడా అంటారు. దీనికి కూడా సూత్రం ఉంటుందండి. అంటే అసలు ప్రయత్నాలు పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ వంద. దీనికి ఒక లెక్క ఏంటి అని అంటే, ఒక విద్యార్థి ఒక పద్యాన్ని చదవడానికి కంఠస్థం చేయడానికి పది సార్లు చదవలసి వచ్చింది. నెల రోజుల్లో అయిపోయిన తర్వాత పునర్స్మరణ చేయిస్తే అనేక తప్పులు దొర్లాయి. దాన్ని మళ్ళీ దోషం లేకుండా కంఠస్థం చేయడానికి అతనికి ఆ విద్యార్థికి ఐదు సార్లు చదవాల్సి వచ్చింది. అంటే పునరభ్యసనంలో మళ్ళీ ఐదు సార్లు చదివారనమాట. అప్పుడు ఆ విద్యార్థి యొక్క పునరభ్యసన గణన లేదా పొదుపు గణన ఎంత అని వస్తుంది అడుగుతా లెక్క అనమాట. అసలు ప్రయత్నాలు అంటే పది, మొదటిగా చదివిన ఫస్ట్ లో చదివినవి పది, తర్వాత పునరభ్యసన ప్రయత్నాలు ఐదు బై మళ్ళీ అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. హండ్రెడ్ ఉంది కదా సూత్రం ప్రకారం. అసలు ప్రయత్నాలు ఎంత? విద్యార్థి కంఠస్థం చేసింది పది, పది సార్లు మొదటి అసలు ప్రయత్నాలు. తర్వాత తర్వాత పునరభ్యసన ప్రయత్నాల్లో ఐదు సార్లు చేశాడు, మళ్ళీ అసలు ప్రయత్నాలు ఇంటూ వంద అంటే యాభై పర్సెంట్. అతని పొదుపు గణన ఎంత? యాభై పర్సెంట్ అనమాట. ఇది అనమాట ఇదనమాట స్మృతి అంశాలండి ఈ రోజు క్లాసు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో, అలాగే ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ అనమాట. ఇది child development subject లోని స్మృతి అంశాలు చాలా important topic. Okay, thank you అండి.